Telugu రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పుడు అందరి చూపు నిమజ్జనంపైనే. గణేష్ నిమజ్జనం ముఖ్యంగా హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో ఈసారి ఎంత వైభవంగా జరగబోతుందని చెప్పి కూడా తెలుగు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నాయి. అయితే ఇక్కడ మీకు ఒక బ్యానర్ చూపిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా గణేష్ నిమజ్జనానికి ట్యాంక్ బండ్పై అనుమతి లేదంటూ కూడా ప్రదర్శిస్తున్న బ్యానర్ ఒకసారి మీరు చూడొచ్చు. ముఖ్య గమనిక, తెలంగాణ పోలీస్ GHMC సంయుక్తంగా ఏర్పాటు చేసిన బ్యానర్ అది. గౌరవ హైకోర్టు ఆదేశాల అనుసారం ట్యాంక్ బండ్పై ఎలాంటి గణేష్ విగ్రహాల నిమజ్జనానికి అనుమతి లేదు. Commissioner of police Hyderabad city, commissioner GHMC. ఇలా ఇక్కడ బ్యానర్ని ఇంకొంచెం క్లోజ్లో వెళ్ళి మీకు చూపిస్తాం బ్యానర్పై ఏముందనేది ఒకసారి చూడవచ్చు. ఎలాంటి గణేష్ విగ్రహాలకు ట్యాంక్ బండ్పై నిమజ్జనం చేయడానికి అనుమతి లేదని స్పష్టంగా ఉంది. ఎక్కడ మట్టి విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేసుకోవచ్చు అని కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేసలేదు. మట్టి విగ్రహాలే కాదు, పిఓపి విగ్రహాలే కాదు, వేటికి కూడా ఇక్కడ అనుమతి లేదు. అంటే ఈసారి బొజ్జ గణపయ్య ట్యాంక్ బండ్ పైకి రావడానికి వీలు లేదు, అనుమతి లేదు అంటూ కూడా స్పష్టం చేస్తూ GHMC Telangana police ఇచ్చిన ఏదైతే మనం ఆదేశాలను చూస్తున్నాం మనం. ఒకసారి అదేవిధంగా మీరు రైట్ సైడ్ చూస్తే ఏ విధంగా బారికేడ్లు ఏర్పాటు చేశారో సాగర్ చుట్టూ కూడా మొత్తం ట్యాంక్ బండ్ పై చూస్తే ఇంత హైట్లో ఎక్కడ కూడా నిమజ్జనానికి అవకాశం లేకుండా ఏర్పాటు చేసిన ఆ బారికేడ్లు చూడొచ్చు. కంచెలు ఏర్పాటు చేశారు, ఏమాత్రం విగ్రహాలు నిమజ్జనం చేసుకోవడానికి అనుమతి లేకుండా. అదేవిధంగా ఇంకా ముందు చూస్తే ఎక్కడ కూడా ఎలాంటి ఏర్పాట్లు కూడా ట్యాంక్ బండ్పై చేసి లేదు. కొంతమంది రేపటి నుంచి కూడా నిమజ్జనాలు చేస్తుంటారు, 5వ రోజు నుంచి, ఆ తర్వాత భారీ స్థాయిలో 17వ తేదీన నిమజ్జనం జరుగుతుంది. కానీ ఎక్కడ ఎలాంటి ఏర్పాట్లు లేవు. అది పక్కన పెడితే అసలు నిమజ్జనానికి ఇక్కడ ఛాన్సే లేదు, ఏమాత్రం కూడా అనుమతి లేదంటూ కూడా బ్యానర్లు చూస్తున్నాం మనం. ట్యాంక్ బండ్ మొదలైన దగ్గర నుంచి కూడా ఒక పెద్ద ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఆ ముందుకు వస్తే మొత్తం ఈ ట్యాంక్ బండ్ పై అంతా కూడా బ్యానర్లు ఉన్నాయి. ganesh nimajjanam అంటే కూడా చాలా వైభవంగా జరిగే వేడుక. అలాంటి వేడుకకు ట్యాంక్ బండ్ అనేది కేంద్రంగా మారుతుంది. లక్షలాది మంది భక్తులు ఇక్కడ వేడుకలను చూస్తారు, ఎంతోమంది ప్రత్యక్షంగా చూడడానికి వస్తారు. లక్షలాది విగ్రహాలు హైదరాబాదే కాదు చుట్టుపక్కల ఉన్న లక్షలాది విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేస్తారు. ఈ నేపథ్యంలో ఏకంగా ఈసారి ఎవరైతే గణేష్ భక్తులు ఇక్కడ హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయాలనుకుంటారో అలాంటి భక్తులకు షాకిస్తూ ఈ ఆదేశాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ ఆదేశాలను మనం బట్టి మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా గణేష్ విగ్రహాలను అనుమతించడానికి ఇటు ప్రభుత్వం కానీ మరోపక్క పోలీస్ శాఖ కానీ సిద్ధంగా లేదనేది స్పష్టమవుతుంది. తాజాగా హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. నిమజ్జనాలు హుస్సేన్ సాగర్లో జరపకుండా చర్యలు తీసుకోండి అంటూ మరొక పిటిషన్ తాజాగా దాఖలైంది. దాని మీద ఈరోజు విచారణ జరుగుతుంది.
ప్రతివాదులుగా కూడా హైడ్రాను కూడా చేర్చడం జరిగింది హుస్సేన్ సాగర్ పరిరక్షణ కోసం. ఇలా ఒక టెన్షన్ వాతావరణం మనకి హుస్సేన్ సాగర్ పరిసరాల్లో కనిపిస్తుంది. ఒక పక్క ఎవరు కూడా భక్తులు ఎవరు కూడా ఊహించరు ఇలాంటి బ్యానర్లు ఉంటాయి, నిమజ్జనం ఇక్కడ జరగదనే బ్యానర్లు ఉంటాయి, ఇలాంటి అనుమతులు ఉంటాయి అని చెప్పి కూడా ఎవరు కూడా ఊహించరు. అలాంటిది భక్తులకు షాక్ ఇచ్చేలాగా ఈసారి ఆదేశాలు కనిపిస్తున్నాయి. అయితే దీనిపై ఎలా ఉండనుంది? ఇప్పుడు గణేష్ ఉత్సవ కమిటీ ఏ విధంగా స్పందించబోతోంది? భక్తులు దీన్ని ఎలా తీసుకుంటారు? ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకువెళ్తారు? నిమజ్జనాలు ఇక్కడ హుస్సేన్ సాగర్లో ఈసారి జరుగుతాయా? లేదంటే హుస్సేన్ సాగర్లో ఒకవేళ నిమజ్జనం జరగకపోతే అంత భారీ స్థాయిలో ఎత్తైన విగ్రహాలు, పిఓపి విగ్రహాలు, మట్టి విగ్రహాలు ఎక్కడ నిమజ్జనం చేస్తారు? నిమజ్జనం చేయడానికి దాదాపు అంటే ఇక పట్టుమని మహా అయితే ఒక 6 రోజుల సమయం ఉంది. 6 రోజుల్లో ఎక్కడ ఏర్పాటు చేయగలరు? హుస్సేన్ సాగర్కి ప్రత్యామ్నాయంగా ఎక్కడ ఏర్పాటు చేయగలరు మరో చోట నిమజ్జనం చేయడానికి అనేది ఇప్పుడు అతిపెద్ద సవాలుగా మారింది. దీన్ని బట్టి ప్రభుత్వం ఒకవేళ అలా వదిలేస్తే అన్ని వేల విగ్రహాలు, లక్షల విగ్రహాలు వచ్చి ట్యాంక్ బండ్ పై జామ్ అయిపోతాయి. మరి పరిస్థితి చాలా దారుణంగా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవేళ ఆల్టర్నేటివ్గా ఏదన్నా నీటి కుంటలు ఏర్పాటు చేసినా, పాంట్లు ఏర్పాటు చేసినా అవి కొంతవరకు మాత్రమే, కొన్ని విగ్రహాలను మాత్రమే నిమజ్జనం చేయడానికి పనికొస్తాయి, ముఖ్యంగా మట్టి విగ్రహాలని. మరి భారీ విగ్రహాల పరిస్థితి ఏంటనేది ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా మారింది. కేవలం ఫ్లెక్సీలు, బ్యానర్లు ప్రదర్శించారు, ఎట్టి పరిస్థితులు ఇక్కడ నిమజ్జనానికి అనుమతి లేదని. ట్యాంక్ బండ్ పై పరిస్థితి ఇలా ఉంటే ఎన్టీఆర్ మార్గ్లో మాత్రం అక్కడక్కడ కొన్ని క్రెయిన్స్ ఏర్పాట్లు చేసి కొంత ఏర్పాట్లు చేశారు. మరోపక్క నెక్లెస్ రోడ్లో కూడా కొంతవరకు 1-2 క్రెయిన్స్ ఏర్పాటు చేశారు. అయితే ఎక్కువ శాతం నిమజ్జనాలన్నీ కూడా జరిగేది మీరు చూస్తున్న ఈ పరిసర ప్రాంతాల్లోనే, విజువల్స్లో మీకు కనిపిస్తున్న ఈ ట్యాంక్ బండ్ పైనే ఎక్కువ స్థాయిలో, అంటే హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల కొన్ని వేల విగ్రహాలు నిమజ్జనం జరిగితే ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ పైనే వాటిల్లో భారీ, అతి భారీ విగ్రహాలు ఇక్కడే నిమజ్జనం జరుగుతాయి ఎక్కువగా. కాబట్టి ఇక్కడికే అనుమతి లేదంటే మరి ఈ విగ్రహాలన్నీ ఎక్కడ నిమజ్జనం చేస్తారనేది ప్రధాన ప్రశ్నగా మారింది. ఇప్పటివరకు అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదు. మరోపక్క కోర్టులో కూడా దీని మీద విచారణ జరుగుతుంది. కోర్టు ఏ విధంగా తీర్పు ఇవ్వబోతుంది? ఒకవేళ మట్టి విగ్రహాలను అనుమతి ఇవ్వండి అంటే ఇక్కడికి మట్టి విగ్రహాల వరకు అనుమతిస్తారా? ట్యాంక్ బండ్ పై ఈ నిబంధనలు కొనసాగుతుంటే, ఈ విధంగా బారికేడ్లు ఏర్పాటు చేస్తే, వేలాదిగా గణేష్ విగ్రహాలు, లక్షలాదిగా భక్తులు ట్యాంక్ బండ్ పైకి చేరుకుంటే అంత వ్యతిరేకతని ప్రభుత్వం తట్టుకుంటుందా? గణేష్ భక్తులకు ఏ విధంగా ప్రభుత్వం సమాధానం చెప్పగలుగుతుంది? ఎందుకంటే దీనికి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోతే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. ఒకసారి మనం ఇక్కడ విజువల్స్లో చూస్తే ప్రత్యేకంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు ట్యాంక్ బండ్ పై. ఎవరైతే నిబంధనలు ఉల్లంఘించి గణేష్ నిమజ్జనాలు చేస్తారో విగ్రహాలు, వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసే విధంగా ప్రత్యేకంగా సీసీ కెమెరాలు అన్నీ కూడా ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఈ లైన్ అంతా కూడా మనకు కనిపిస్తుంది. భారీగా ఒక పక్క బారికేడ్లు, మరో పక్క సీసీ కెమెరాలు, ఇలా పూర్తి స్థాయి ఆంక్షల మధ్య ఎట్టి పరిస్థితుల్లో ganesh nimajjanam అనేది ఈసారి ట్యాంక్ బండ్ పై ఉండబోదు, జరగనివ్వబోము అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. మరి గణేష్ భక్తులు ఏ విధంగా దీనిపైన స్పందించబోతున్నారు? గణేష్ ఉత్సవ సమితి ఏ విధంగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లబోతోంది? మరోపక్క హైకోర్టులో కూడా పిటిషన్ విచారణలో ఉంది. ఒకవేళ హైకోర్టు తీర్పు గణేష్ భక్తులకు వ్యతిరేకంగా వస్తే ఎలా ఉండబోతుంది పరిస్థితులు, దీనికి హుస్సేన్ సాగర్కి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ప్రభుత్వం ఏం చేయగలుగుతుంది అనేది అతిపెద్ద సవాలుగా చెప్పవచ్చు. మొత్తానికైతే ట్యాంక్ బండ్ పైకి ఈసారి గణేష్ విగ్రహాలకు నో ఎంట్రీ అంటుంది ప్రభుత్వం. శేషు, ABP Desam, Hyderabad.